బోటు కానీ వెళ్ళలేదు. బోటుకి ఒక్కొక్కరిలో 3000 రూపాయలు డబ్బులు అడుగుతుంది. ప్రతి సామాన్యుడు ఇక్కడ నుంచి రాలేని పరిస్థితి. తోట కాలనీ కానీ, బాంబే కాలనీ కానీ, ఇక్కడ చాలా కాలనీలు చివరి ఇంటి వరకు ఎవరు వెళ్ళలేని పరిస్థితి. ఇక్కడ వ్యాపారం నడుస్తుంది తప్ప ప్రజల రక్షణ జరగట్లేదు అనేది ప్రజలు ఆరోపిస్తారు.
ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి బోట్ల విషయంలో కానీ, ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి సదుపాయాల విషయంలో కానీ ఎక్కడా కూడా అవినీతి లేదు. ప్రైవేట్ పరంగా నడిపేటువంటి బోట్లు లేకపోతే అటువంటి వాటిలో డబ్బులు వసూలు చేస్తున్నారు అనేటువంటి మాట వినపడుతుంది. దాన్ని కూడా కంట్రోల్ చేయడానికి ఇవాళ మార్నింగ్ సీఎం గారు రాత్రి కూడా చెప్పారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్ చేశారు. అదేవిధంగా ప్రతి బోట్ని ఏదైతే రెస్క్యూకి వెళ్తున్నటువంటి బోట్ ఉందో, లేకపోతే ఆహార పదార్థాలని అందించడానికి వెళ్తున్న బోట్ ఉందో, అందులో ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి చెందిన వ్యక్తిని కూడా పెట్టి పంపించమనేటువంటి ఆదేశాలు ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే నడుస్తుంది కాబట్టి అది కంట్రోల్ అవుతుంది ఖచ్చితంగా. అదేవిధంగా రెండో మాట మీరు చెప్పింది, లోపల ఉన్నటువంటి వాళ్ళకి అందట్లేదు అనేటువంటి అంశం ఏదైతే ఉందో అది టెక్నికల్ గా కొంత మనం లోపలికి వెళ్ళడానికి వీల్లేనంత ప్రవాహం ఉండటం వల్ల బోట్లు కూడా లోపలికి వెళ్ళడానికి వీల్లేనటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా రిసీడ్ అవుతుంది. తర్వాత ఇప్పుడు డిపార్ట్మెంట్ల అన్నిటి మధ్య కోఆర్డినేషన్ కూడా ముఖ్యమంత్రి గారు point to point, minute to minute coordinate చేశారు కాబట్టి అందరి డిపార్ట్మెంట్ల మధ్య ఒక సమన్వయం ఏర్పడింది. తద్వారా ఇప్పుడు నీళ్లు కూడా తగ్గుతున్నాయి కనుక అందరినీ రెస్క్యూ చేస్తాం. దానికంటే టాప్ ప్రయారిటీ ఏంటంటే ముందు మాకు లోపల ఉండిపోయిన వాళ్ళకి భోజనం, మంచినీళ్లు, పిల్లలకు పాలు ఇవ్వటం. అవి ఇచ్చిన తర్వాత రేపు నుంచి రెస్క్యూ పూర్తిగా టేకప్ చేస్తాం.
ఎన్డీఆర్ఎఫ్ టీములు పెట్టారు. అవి కూడా వాళ్ళు కూడా బాధితుల దగ్గరికి వెళ్ళి వాళ్ళందరినీ ఎక్కించుకుని ఒక్కొక్కరి దగ్గర 1000 రూపాయలు వెనక నుంచి సైకిల్ చేసి 1000 రూపాయలు అడుగుతున్నారు. స్థానికులు మా దగ్గర వీడియోలో వాయిస్లోనే వాళ్ళందరూ పబ్లిక్ అంతా కూడా దానికి ఎలా స్పందిస్తారు?
అలాంటి ఎవిడెన్స్ ఏమైనా ఉంటే మీరు చూపించండి, ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఎన్డీఆర్ఎఫ్ సాధారణంగా అలాంటి పనులు చేయదు. ఒకవేళ ఎక్కడైనా మీకు ఎలాంటి ఎవిడెన్స్ ఉంటే 100% వాళ్ళని కఠినంగా శిక్షించేటువంటి బాధ్యత, అటువంటి పునరావృతం కాకుండా ఉండేటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది ఖచ్చితంగా.
ఇంకొక పాయింట్ సార్, పునరావాస కేంద్రాలకి తరలించే ప్రయత్నంలో కనీసం కొద్ది మందిని మాత్రం తప్ప ఇక్కడ కూడా రికమెండేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే బోట్లు వెళ్తున్నాయి. రికమెండేషన్ ఉన్న వాళ్ళకి సురక్షిత ప్రాంతాలకు వెళ్తున్నారు. మిగిలిన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
ఏం లేదు రికమెండేషన్. ఒకటి కూడా చెప్తాను, మీరు వినండి. ఇక్కడ ఇంత పెద్ద రెస్క్యూ ఆపరేషన్స్ చేస్తున్నప్పుడు రికమెండేషన్ జరిగేటువంటి అవకాశమే లేదు. కాకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు ఫుడ్ తీసుకొస్తున్నామండి ఇక్కడికి, ఈ స్పాట్కి వచ్చేటప్పటికి మనం ఇంకా లోపలికి వెళ్ళకముందు అందరూ లాగేసుకుంటున్నారు. ఆ రకమైనటువంటి దొమ్మి ఎప్పుడు జరుగుతూ ఉంటుంది ఎలాంటి బీభత్సాలు వచ్చినప్పుడు. అది కొంచెం ఇబ్బంది అవుతుంది తప్పితే ఇప్పుడు దాన్ని కూడా క్రమేపీ తగ్గించి, ఇప్పుడు చూడండి మీరు చాలా మంది రెస్క్యూ అవుతున్నారు, బయటికి వెళ్తున్నారు, చాలా మందికి ఫుడ్ కూడా వెళ్తుంది. ఆ చిన్నపాటి ఇబ్బంది కూడా లేకుండా చూస్తాం. ఖచ్చితంగా అందరికీ ఫుడ్, మంచినీళ్లు, పాలు అందే ఏర్పాటు చేస్తాం. అందరినీ బయటికి తీసుకొచ్చి రెస్క్యూ.
ఒకటే కోరుకుంటున్నారు సార్, మెయిన్ రోడ్లో ప్రధానమైన సెంటర్లోనే మీరు వ్యాన్లు పెట్టి భోజనాలు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. కానీ కనీసం ముసలా ముతకలు చాలా మంది ఇబ్బంది పడి అనారోగ్య పరిస్థితుల్లో వాళ్ళకి కనీసం ఒక మంచినీళ్ళ ప్యాకెట్ గత 3 రోజులుగా అందలేదని చాలా మంది బాధ.
లేదు, కొద్ది మందికి అందలేని మాట వాస్తవమే, కానీ చాలా మందికి అందేటువంటి అవకాశం కూడా ఉంది. ఒకవేళ మనం జరగలేదన్న దాన్ని జరిగిందని చెప్పడానికి కూడా మేము సిద్ధంగా లేము. కాకపోతే దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. సాంకేతిక పరంగా బోట్లు లోపలికి వెళ్ళలేకపోవడం కానీ, ట్రాక్టర్లు వెళ్ళలేకపోవడం కానీ ఈ ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల చాలా మందికి అందకపోయి ఉండొచ్చు నిన్న మొన్నటి వరకు. ఇవాళ ఆ ఇబ్బంది లేకుండా కూడా కోఆర్డినేషన్ పెరిగింది, మేము రెస్క్యూ ఆపరేషన్స్ పెరిగి ఇచ్చేటువంటి కార్యక్రమం పెరిగింది, చేస్తాం.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చారు, తిరుగుతున్నారు, మీరు వచ్చి తిరుగుతున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఉన్నారు? ఇంతవరకు రాలేదు. కనీసం మమ్మల్ని ఆదుకోవాలి కదని ప్రజలు పవన్ కళ్యాణ్ గారు అడుగుతున్నారు, అభిమానంగా అడుగుతున్నారు.
ఉప ముఖ్యమంత్రి గారు రేపు వస్తారు ఎల్లుండి. కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారు ఈ విపత్కర పరిస్థితి రాకముందే ఆయన తన బర్త్డే సందర్భంగా ఆయన ఎక్కడా కూడా సెలబ్రేట్ చేసుకోరు కాబట్టి సెలబ్రేట్ చేయకపోయినా కూడా జనం వచ్చి ఎక్కువ మంది వచ్చేస్తారు కాబట్టి దాని నుంచి దూరంగా ఉండాలని వేరే చోటుకి వెళ్ళారు, వేరే దేశంలో ఉన్నారు. రేపు హుటాహుటిన వస్తున్నారు. ఆయన వచ్చిన వెంటనే కార్యక్రమాలు పాల్గొంటారు.
ఈ బుడమేరు ఈ విధంగా పొంగి విజయవాడ సిటీని ముంచేయడానికి ఎవరు తప్పిదం? ప్రభుత్వ అధికారులదా, ఇరిగేషన్ అధికారులదా, ప్రభుత్వం?
ఇది సంపూర్ణంగా ప్లానింగ్ లేకపోవడం అనేది ప్రతి సిటీలోనూ జరుగుతుందండి. మీరు ఇంకొక రకంగా చూస్తే గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఎక్కడా కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా దానికి శాశ్వత పరిష్కారాలు ఎప్పుడూ చూడకుండా తూతూ మంత్రంగా చేసినటువంటి పరిస్థితి కూడా కారణమే. 5 సంవత్సరాలు అంటే తక్కువ కాలం కాదు. ఈ 5 సంవత్సరాల కాలంలో వాళ్ళ అచేతనత్వంతో ఉండటం వల్ల సరైనటువంటి విధానం లేకపోయింది. వాళ్ళు ఇప్పుడు మనం విజయవాడకి ఈ రకమైనటువంటి వరదలు రావడం అనేది, నీళ్లు వచ్చేయడం అనేటువంటి మొట్టమొదటిసారి జరిగింది. దీన్ని భవిష్యత్తులో అలా జరగకుండా ఉండటానికి ముందుగానే ప్రిపేర్డ్నెస్ అంటే సమాయత్తపరచడం, ప్రజలను సమాయత్తపరచడం, ప్రభుత్వ యంత్రాంగం సమాయత్తపడి ఉండటం అనేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా చేపడుతున్నాం. రాబోయే రోజులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడగలిగేటువంటి సమర్థత, అనుభవం మా ముఖ్యమంత్రి గారికి ఉంది. ఆయన నేతృత్వంలో తప్పనిసరిగా ప్రజలను కాపాడే బాధ్యతను తీసుకుంటాం.
గోదావరి జిల్లాల మంత్రిగా లాస్ట్ గోదావరి జిల్లాల మంత్రిగా మీరు వెస్ట్ గోదావరి రివ్యూ మీటింగ్ వచ్చారు. మరి ఈస్ట్ గోదావరి, కాకినాడ ఇవన్నీ సొంత జిల్లాలు. అక్కడ కూడా కొన్ని బాధితులు వరదలకి నిన్న మొన్న ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు రిలీఫ్ వచ్చింది. కానీ కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు కూడా తమ్మిలేరు పోటుతో ఇబ్బంది పడే పరిస్థితులు కొన్ని లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ ఏం చర్యలు
అక్కడ ఇప్పటికే మా పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ అధికారులు కానీ అందరూ సరైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు. నేను నిన్న మధ్యాహ్నం వరకు కూడా మా ప్రాంతంలో కంసాలిపాలెం, అదేవిధంగా ఎర్రకాలువ వల్ల వచ్చేటువంటి ఇబ్బంది ఉన్నటువంటి ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో మేము తప్పనిసరి రాయమెట్ల, కంసాలిపాలెం, సింగవరం ఇలాంటి ప్రాంతాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకుని మా కలెక్టర్ గారు కూడా అవన్నీ జాగ్రత్తలు చెప్పి రావడం జరిగింది. అక్కడ పెద్దగా ఇబ్బంది లేదు కనుక ఇక్కడ మేము కాన్సన్ట్రేట్ చేస్తాం, దీని నుంచి బయటకు రావడానికి ప్రయత్నిస్తాం.
సినీ ఇండస్ట్రీ శాఖ మంత్రిగా ఉన్న Kandula Durgesh గారు ఇప్పుడు సింగనగర్ ప్రాంతాలు అనేక ప్రాంతాల్లో పర్యటించారు. మరి ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని వాటిని గ్రహించే ప్రయత్నం చేశారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, భోజనం ప్యాకెట్లు అందుతున్న తీరును గమనించారు. పునరావాస కేంద్రాలకు తరలించే విషయంలో ప్రత్యామ్నాయ ఏర్పాటు చేస్తామని చెప్పన్నారు. మరి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి పెట్టారని చెప్పన్నారు. కానీ బోట్ల దగ్గర ప్రైవేట్ బోట్లు ప్రవేశించి ప్రజల్ని బాధితుల దగ్గర వేల రూపాయలు గుంజుతుంటే మరి దీనికి ఎలాంటి చర్యలు తీసుకున్నారని చెప్పండి. అలాంటి పరిస్థితులు రాకుండా చూస్తాం. ప్రైవేట్ బోట్లు అలాంటి పరిస్థితులు చేస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం అంటున్నారు. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బోట్లు కూడా ఒక్కొక్కరి దగ్గర 1000 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారని చెప్పి MTV మరి మంత్రి గారి దృష్టి తీసుకొచ్చింది. అలాంటి పరిస్థితి ఉండదని చెప్పి అన్నారు. కానీ పక్కనే మంత్రి గారు మాట్లాడుతుండగానే మహిళలు, స్థానికులు, బాధితులందరూ కూడా ఒక్కొక్కరి దగ్గర ఎన్డీఆర్ఎఫ్ టీం వాళ్ళందరూ కూడా డబ్బులు అడుగుతున్నారు. 1000 రూపాయలు ఇస్తేనే బోట్ ఎక్కించుకున్నారని కూడా బాధితులు సాక్షాత్తు మంత్రి దుర్గేష్ గారి యొక్క సమక్షంలోనే బాధితులు వారు ఆవేదన వ్యక్తం చేశారు.
500
ప్రస్తుతం సింగనగర్లో పరిస్థితి ఇది ఉంది. అధికారులు నామమాత్రంగా వెళ్తున్నారు. మంత్రులు కూడా రావాలని వస్తున్నట్టు తప్ప చివరిదాకా వెళ్ళి ప్రజలు రక్షించే ప్రయత్నం జరగలేదనేది స్థానికులు చెప్తున్నారు. ఇప్పుడు వారి స్థానికుల అభిప్రాయం తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మంత్రి గారు చెప్పారు ఇప్పుడు మీకు మంచి సౌకర్యాలు కల్పిస్తున్నాం, భోజనం కల్పిస్తున్నాం.
మేము పొద్దున మడి తిరుగుతున్నామండి. హార్ట్ పేషెంట్ ని పాల కాడికెళ్తే తోసేసారు, వాటర్ డబ్బాల కాడికెళ్తే తోసేసారు. ఎంత మటుకు ఏమీ లేదు. ఇప్పుడు 2 డబ్బాలు భోజనం ఇచ్చారు.
సార్ ఇక్కడికి వస్తే తీసుకోవడం ఏంటండి, ఇళ్ళకొచ్చి ఇవ్వాలి కానీ పడవల్లో వచ్చి
ఏం తినాలి? ఏం తినాలండి? పిల్లలు పైన ఉన్నారు, పిల్లలు తీసుకురమ్మంటే మొన్న అక్కడ కృష్ణవాడ సెంటర్ తీసుకుపోయారంటే 500 ఇస్తే పడవ ఎక్కించుకుంటామన్నారు. ఇదేనా ప్రభుత్వం? ఇప్పుడు దడ చేస్తుంది, ఇప్పుడు దడ వస్తుంది.
మరి మంత్రి గారు ఇప్పుడే
మాకు ఏం పరిస్థితి? అమ్మ రాసుకోండి, తీసుకెళ్ళమని
కాదు సార్, ఇక్కడికి వచ్చి
మంత్రి గారు కందుల దుర్గేష్ గారు ఇప్పుడు MTV ప్రశ్నించింది మీ తరఫున. మంత్రి గారు మీ సమక్షంలో ఏమన్నారు? ఎవరో డబ్బులు వసూలు చేయడానికి వీలేదు, అలాంటి పరిస్థితిని కఠిన చర్యలు తీసుకుంటున్నారు, కానీ మీ దగ్గర డబ్బులు తీసుకున్నారు చెప్పండి.
రావటం లేదండి అసలుకి, ఎవరు రావటం లేదు, సందుల్లోకి ఎవరు రావటం లేదు.
సార్ మేమే ఉన్నాం సార్, మేము అక్కడ అద్దుకుండేవాళ్ళం. మా సొంత ఇంటికి రావడానికి పిల్లలతో పడవ పొద్దున్న నుంచి 10 సార్లు అడిగాం, 10 పడవలు తీసుకెళ్ళమంటే
ఆ డబ్బులు ఇస్తేనే 1000 రూపాయలు ఇస్తేనే వస్తున్నారు.
ఈ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వస్తున్నారు, ఎవరో పట్టించుకున్న వాళ్ళు లేరు.
ఏమీ సమాధానం చెప్పరు. ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వాళ్ళే సరిపోతున్నారు. ఆ ఎన్డీఆర్ఎఫ్ లోకి
మామూలు పడవల వస్తున్నారు, ఎవరు అడిగిన వాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు లేరు.
ఆ పడవలు వాళ్ళే సరిపోతున్నారు. 6 7 ఒకళ్ళిద్దరు ఎక్కించుకెళ్తున్నారు, అయిపోయింది అంటున్నారు.
మరి అధికారులందరూ ఏం చేస్తున్నారు?
10 సార్లు
అధికారులందరూ
రాజీవ్ నగర్, పాయకాపురము, సుందరయ్య నగరు నిల్లు ఒక బోటు లేదు, నీళ్లు లేవు, వాటి ఏం లేదు అసలు, నథింగ్ అనమాట.
అటువైపు వాళ్ళకి అసలు లేవండి, ఇటువైపు వాళ్ళన్నా మమ్మల్ని డబ్బులు అడిగారు, మమ్మల్ని అడిగారు.
అసలు కనీసం మంచి నిన్నంతా మొన్నటి నుంచి కృష్ణార్ట్ సెంటర్ లో ఉన్నాం, ఒక్కళ్ళు కూడా వచ్చి మంచి నీళ్లు తాగుతారా అని అడిగిన వాళ్ళు లేరు.
అటువైపు వాళ్ళకి అసలు ఏమి లేదండి.
అసలు ఏమి అడిగిన వాళ్ళు లేరు, పట్టించుకున్న వాళ్ళు.
అరే వీళ్ళైనా ఇదేంటి సార్ అడుక్కునే వాళ్ళగా ఇక్కడికి వచ్చి అడుక్కోవడం ఏంటి సార్?
పొద్దు నుంచి ఎక్కడ తిరిగితే వాటర్ బ్యాండ్లు వెళ్తే పోలీసు వాళ్ళు వెనక్కి లాగేశారు.
వీళ్ళు వచ్చి పడవల్లో వచ్చి ఇంటింటికి ఇవ్వాలి కదా.
ఈ బోల్టులు రావంటున్నారు, అయిపోయినాయి అయిపోయినాయి అంటున్నారు.
ఇదిగోండి ఆడవాళ్ళు ముసలోళ్ళు ఈ నీళ్ళల్లో వస్తున్నారు, పడిపోతే ఏంటి పరిస్థితి?
ఇప్పుడు ఎంతసేపు మనిషి బర్రాడిపోతాం. పిల్లలు పెట్టుకుని అల్లాడిపోతుంది.
వీళ్ళు ఈ ఫుడ్ కోసం ఇదవ్వాలి వాళ్ళు.
రెండో కోడలు పిల్ల వరలక్ష్మి దుర్గారావు 3 రోజులు అయింది నా బిడ్డలు అక్కడే
ఫుడ్ తీసుకెళ్తారా అంటున్నారండి.
మరి అధికారులు ఎవరైనా వచ్చారా?
ఉండి ఎవరు రాలేదు.
కనీసం వచ్చి మిమ్మల్ని అడిగే
ఇప్పుడు ఆ బోట్లు కూడా రానంటున్నారు.
మరి అధికారులు వచ్చి
దూరం మీరు రాము, పోయినాయి అయిపోయినాయి పోయినాయి అంటున్నారు.
అయ్యారు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళని అడిగితే మీరు అక్కడికి వచ్చి కలెక్షన్ చేసుకోండి.
ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు అడిగినా సరే, మినిస్టర్ చెప్పినా సరే, ఎవరు చేసినా సరే ఈ ఎన్డీఆర్ఎఫ్ కదలట్లేదు. ఎక్కడ యాక్సిడెంట్ ఏంటంటే నీళ్ళు తగ్గిన అన్నారు, పైన ఏమో పెచ్చుగా ఉన్నాయి నీళ్ళు, అక్కడికి లేదు.
ఇలా ఉందండి, లోపలికి వెళ్ళి చూడమనండి.
లోపలికి చూసి లోపల ఎత్తున్నాయి.
ఎక్కడ ఇదిగోండి తడిసిపోయింది.
వీళ్ళు ఏంటంటే కదలట్లేదు అంటున్నారు.
ఎక్కడికన్నా నీళ్ళు మేము అక్కడి నుంచి వచ్చాం.
ట్రాక్టర్లు పెట్టారు, ట్రాక్టర్లు కొంతవరకు వెళ్తున్నాయి, ఆగిపోతున్నాయి. ఫుడ్ వచ్చి ఇక్కడ ఆగిపోతుంది, బస్తాలు బండి తీసుకెళ్తున్నారు.
మా ఫోన్ నెంబర్లు ఇచ్చారండి, ఫోన్ నెంబర్లు పనిచేయు.
పాయకాపురం రాజీవ్ నగర్ మాత్రం ఇంత నీళ్ళు అనమాట, అసలు లేదు, పడవ లేదు, ట్రాక్టర్ లేదు.
100 సార్లు చేశాను నేను ఫోన్లో నుంచి.
పరిస్థితి అంత ఘోరంగా ఉంది.
మరి అధికారులు ఎక్కడెక్కడ ఉండి మరి తిరుగుతున్నారు కదా, వాళ్ళ దృష్టిలో పెట్టారు ఏమన్నా?
పెట్టాము.
ఇదిగోండి ఇక్కడ మోకాళ్ళ లోతు నీళ్లు ఉన్నాయి కదా, ఇక్కడ తిరుగుతున్నారు మోకాళ్ళ లోతు నీళ్ళల్లో.
ఇప్పటి వరకు మినిస్టర్ గారికి వెళ్ళారు. మినిస్టర్ గారు ఇక్కడ ఉన్నారు, మినిస్టర్ గారు ఇదిగో ఆయనతో ఇప్పటి వరకు నేను ఆయనతోనే ఉన్నాను, ఆయన మాట కూడా వింటలేదు.
ఎవరు అధికారులు ఇంట్లేదా?
అధికారి ఆర్డీఓ గారు చెప్పమన్నారు, అడిగారు. ఆర్డీఓని కూడా అడిగాం. ఆర్డీఓ గారు ఏమన్నారంటే వీళ్ళు తీసుకెళ్ళమని చెప్తున్నారు.
ఒకళ్ళ మీద ఒకరు తోసుకున్నారండి. మా మాట వాళ్ళు వాళ్ళు వీళ్ళు కరెక్ట్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తేనే కదా
వాళ్ళు అక్కడ వరకు తీసుకెళ్తారు, వాళ్ళు తప్పుకుంటున్నారు. ఆర్డీఓ గారు చెప్తున్నారు సార్, అంతే.
ఇప్పుడు ఏంటి ప్రత్యామ్నాయంగా ఏం చేస్తే మీకు మంచి జరుగుతుంది ఇప్పుడు?
మా అక్కడ ఉండే వాళ్ళందరూ మాకు భోజనం లేదు.
సార్. డోర్ టు డోర్ పంపించమనండి అంతే, ఇంకేమీ లేదు.
అసలు మనుషుల నుంచి షిఫ్ట్ చేసేయమని ముందు.
ప్రతిదీ ఈ వాటర్ తగ్గేదాకా, మాకు కరెంట్ వచ్చే వరకు water, food door to door పంపించమనండి చాలు. ఇప్పుడు ముసలోళ్ళు
డోర్ టు డోర్
అందరూ పంపిస్తున్నారండి పడవల్లో ఇచ్చి. ఇప్పుడు అలా అయిపోయింది కదా.
1,00,000 మందికి 1000 మంది పనులు పెట్టారంట. వాళ్ళు వచ్చి మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలంటున్నారు. మరి మమ్మల్ని కూడా అర్థం చేసుకోవాలి వాళ్ళు. 2 రోజుల నుంచి అదే నెలలో ఉండి వాటర్ లేదు, ఫుడ్ లేదు, ఏమీ లేదు.
మీరు ఇక్కడ వేల మంది ఉన్నారు, వాళ్ళు 100 మంది ఉన్నారు, ఎట్లా సమాధానం చెప్తారు 100 మంది?
అవునన్నా, వాళ్ళు
పెంచాలి కదండి, పెంచాలి కదా.
అది నేను అనేది.
1,00,000 మందికి 1000 మంది అంటే ప్రతి ఒక్కడికి 100 మంది.
1,00,000 మందికి 10,000 మందిని పెట్ట వాలంటీర్లు ఉంటారు కదా. ఒకసారి ఏదన్నా
ఒక అతను వచ్చి 100 మందిని చూడలేడా వచ్చి చెప్పండి? అవునా కదా? 100 మంది లేకపోతే ఒక 6 ఒక బోట్ లో ఉన్నారు, 600 మందిని గ్యాదర్ చేయలేరు వాళ్ళు.
ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఆరుగురు ఆడబోటుకు వాళ్ళే సరిపోయారు, మనుషులు ఎక్కించుకుంటారు.
చెప్పండి. ఇంకోటి ఎన్డీఆర్ఎఫ్ బృందం అనేది ఇవ్వండి, ఫోన్లు చేసి పలాని పేరు చెప్తే అక్కడికి వచ్చి పలాని పేరు ఎక్కించుకొని
మీరు వీడియో పెట్టండి.
ఆ ఒక్కళ్ళే తీసుకెళ్తున్నారు.
వెళ్తున్నారు అంతే.
మీకు
నాకు 200 అడిగారు. అక్కడ నుంచి అక్కడ వాంబే కాలనీ నుంచి ఇక్కడ వరకు 200 అడిగారు.
ఇంకొకరి దగ్గర 1000 అడిగారట, వాళ్ళు చెప్తున్నారు, లేడీస్ అందరు చెప్తున్నారు. మిమ్మల్ని డబ్బులు అడిగారమ్మా వాళ్ళు?
అడిగారండి, మనిషి వచ్చి 500 అంట, చిన్న పిల్లల కాడ 500 అంట, పసి పిల్లలు ఎంత పిల్లలకండి అంటే హార్ట్ పేషెంట్ కాడ 500 హార్ట్ పేషెంట్లకి.
మమ్మల్ని అడిగారండి. మామూలు పడవలు వేసుకొచ్చారు వాళ్ళు.
అంటే ప్రభుత్వానికి బాధ్యత లేదు హార్ట్ పేషెంట్లు జాగ్రత్త చూసుకోవాలని వరదల్లో కాడ 500 ఎక్కడ తెచ్చి వాళ్ళు అన్ని మునిగిపోయింది, అక్కడ
చూడండి, ఆవిడ హార్ట్ పేషెంట్ అండి, ముసలోళ్ళు అండి. ఏంటి ఒక వాయిస్
ఆ పరిస్థితి
అన్ని మునిగిపోయింది బాబు, అక్కడ ఏమి లేవు.
తీసుకోండి.
ఈ టెన్షన్ మీద ఉంటాం మేము.
ఆవిడ ఇప్పుడు వాటర్ లో పడిపోయిందండి, ఏంటి పరిస్థితి?
అదే కదా. అవును, మరి ఇక్కడ చాలా మంది అధికారులు ఇక్కడెక్కడ తిరుగుతున్నారు కదా, వాళ్ళని అడిగారా మీరు?
ఇక్కడికి వచ్చి చావాలా?
ఎవరు పట్టించుకుంటున్నారండి? ఎంతమంది అడుగుతున్నా ఎవరు పట్టించుకోవట్లా, ఎవరు పట్టించుకుంటున్నారు?
మనుషులు కాకదమ్మా, ఫుడ్ వరకే
ప్రభుత్వం ఇప్పటి వరకు మీకు ఏం అందలేదు అంటున్నారు.
మాకేం అందలేదండి, అందలేదు మాకు. నాకు ఇప్పుడే 670 పిల్లలు ఉన్నారండి అంటే తీసుకున్నారు అంటున్నాడు ఆయన.
ప్రభుత్వం నుండి నష్టపరిహారం కూడా ఏమి రాలేదా చంద్రబాబు నాయుడు గారు?
ఆయన మాకు ఇంకేం రాలేదండి. ఆయన ఇప్పుడే తీసుకున్నాం.
ఏమి రూపాయి కూడా అందలేదు.
పిల్లలు తింటాకి మాకంటే
పొద్దున పాల కోసం వస్తే కూడా పాలు ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ సంచులతో అందిస్తున్నారు. ఆ సంచులతో ఎందుకు అందిస్తున్నారు తెలియదు.
అసలు ఆయన
వచ్చిన వాళ్ళకి లైన్ లో నుంచోబెట్టి రెండు రెండు ప్యాకెట్లు చెప్పులు వేస్తున్నారు.
మీరు కొంచెం ఎదరికెళ్ళండి, బిస్కెట్ ప్యాకెట్లు బాక్స్ కేసులు ఒక్కొక్కరికి 2-3 కేసులు.
బాక్సులు
లారీ వచ్చింది, లారీ
సిటీలో అంటే ఇక్కడ ఇంతమంది ఉన్నారు, సిటీ అవుట్స్కట్స్ ఏమున్నాయండి? వీళ్ళైనా ఇక్కడ మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి వీళ్ళు ఏదో చెప్తున్నారు. సిటీ అవుట్స్కట్స్ చూడండి, ఆ హెలికాప్టర్లు తిరుగుతున్నాయి, విసిరేస్తున్నారు, అవి మా కాడికి వచ్చేపాటికి పాడైపోతున్నాయి. ఏం తినమండి ఇక్కడికి వచ్చి?
మరి ఏం చేయాలి అధికారులు? ఏం చేస్తే మీకు వెంటనే న్యాయం చేస్తారు?
అధికారులు బోట్లు కాదండి, పెద్ద బిల్డింగ్లు ఉన్న వాళ్ళకంటే ఏదో ఒకటి చేస్తున్నారండి.
అధికారులు మా దగ్గరికి రావాలండి, సందుల్లోకి రావాలి. చిన్న
సందుకొందుల్లో ఉన్న వాళ్ళు, పిల్లలు కాళ్ళు చేతులు ఇరిగిపోయిన వాళ్ళు, వాళ్ళందరూ ఏం చేయాలండి? వాళ్ళకి ఎవరికి ఫెసిలిటీస్ లేవండి సిటీ అవుట్స్కట్స్ లో. సిటీలో ఉన్న వాళ్ళు అంటే తీసుకెళ్తున్నారు,
మందులు ఏమైనా అందిస్తున్నారా పెద్దవాళ్ళకి?
ఏం లేవండి.
ఎక్కడికి వచ్చి తీసుకెళ్తున్నారు?
ఇదిగోండి మందులు తీసుకెళ్తున్నాం.
ఇక్కడికి వచ్చి ఏ ట్యూబ్లే
మామగారి గుంట్లో జ్వరం వస్తే ట్యూబ్లో బ్యాగ్లో ఉన్నాయి.
మందులు ఎక్కడికి వచ్చి తీసుకెళ్తున్నాం అండి సిటీ అవుట్స్కట్స్ నుండి వచ్చి.
మా డాబా పైన 10 మంది ఉన్నారండి. మొత్తం మునిగిపోయిన చిన్న ఇల్లు ఉంటే వాళ్ళందరూ మా డాబా పైకి వచ్చి 10 మందికి మేము ఫుడ్ తీసుకెళ్తున్నాం మీ ఇద్దరం 3 రోజుల నుంచి. మరి పరిస్థితి ఎవరు రావట్లేదండి చివరి దాకా.
మీ దాకా రావట్లా, చివరి వరకు రావట్లా.
మేమే తీసుకెళ్తున్నాం 3 రోజుల నుంచి.
అండి ఉన్నోళ్ళు లేకపోకుండా ఏం చేస్తారు? కడుపు కోసం ప్రాణాలు ఉన్నాయి, పోయి ఉంటే తినవసరంలా, ప్రాణాలు పోయినాయి, తినడానికి కాస్త మరి ఇంకేం చేస్తారు లేకోకుండా?
సరే పెద్ద పిల్లలు, చిన్న పసిపిల్లలు నలుగురు ఉన్నారండి. పాల ప్యాకెట్లు తీసుకెళ్తాం ఇక్కడికి వచ్చి.
ఇక్కడ నువ్వు అక్కడికి వచ్చావు, ఒక బట్టలమే తీసుకెళ్ళాలి అంటారు. అందరు రాగలరా? అందరు రాగలరా? అందరు రాగలరా? మా సిటీ అవుట్స్కట్స్ లో అయితే అసలు ఏ ఫెసిలిటీస్ లేవండి.
ఏరియా ఎక్కడ? మీ ఏరియా ఎక్కడ?
రాజీవ్ నగర్ అండి, కొత్త రాజీవ్ నగర్.
రాజీవ్ నగర్ అండి, కొత్త రాజీవ్ నగర్
ఉడా కాలనీ వాళ్ళకైతే బోట్లు వేసుకుని వెళ్ళి టాటర్లు వేసుకుని వెళ్ళి మరీ ఇస్తున్నారు. కానీ కొత్త రాజీవ్ నగర్
అంటే వాళ్ళ బిల్డింగ్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. సందుగొందుల్లో ఉన్నంత వాళ్ళు ఉన్నంత ఉంటున్నారండి అద్దెలు తీసుకొని, వాళ్ళకి ఫెసిలిటీస్ అసలు ఏమి లేవండి.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. 3 కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. 2 రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై అప్ టు 25% డిస్కౌంట్. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాలవారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.